హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రేపు ఈ జిల్లాల్లో స్కూళ్లకు సెలవు ప్రకటించిన విద్యాశాఖ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేపు ఏ జిల్లాల్లో స్కూళ్లకు సెలవు ప్రకటించారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో కురుస్తున్న కుండపోత వర్షాల కారణంగా మెదక్ జిల్లాలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. గురువారం జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలకు సెలవిస్తున్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ వెల్లడించారు. జిల్లా కలెక్టరు ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. భారీ వర్షాల వల్ల విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇబ్బందులు పడకుండా వారి భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ చర్యలు చేపట్టారు. విద్యార్థులు ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇక మెదక్ జిల్లాతో పాటు పొరుగున ఉన్న కామారెడ్డి జిల్లాల్లోనూ భారీ వర్షాల కారణంగా రేపు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. ఇప్పటికే జిల్లా యంత్రాంగం ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. కామారెడ్డి జిల్లాలో కూడా వర్షాలు తీవ్రంగా కురుస్తుండటంతో వరదలు, రోడ్లపై నీరు నిలిచిపోయే ప్రమాదం అయితే ఉంది. ఈ పరిస్థితుల్లో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందు జాగ్రత్త చర్యగా ఈ నిర్ణయం తీసుకున్నారు. రెండు జిల్లాల యంత్రాంగాలు ప్రజల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఈ నిర్ణయాలు తీసుకున్నాయి. ఇక భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ముఖ్యంగా నదులు, వాగులు, వంకల సమీపంలో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. అత్యవసరమైతే తప్ప బయటకు రాకపోవటమే మంచిది. విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వటం వల్ల పిల్లలు ఇళ్లలోనే సురక్షితంగా ఉంటారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అవసరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సూచనలను పాటించి తమను తాము సురక్షితంగా ఉంచుకోవాలని కోరారు.